Hi, hello, good evening అందరికీ. ఈరోజు అయితే నేను ఈవినింగ్ వీడియో చేస్తున్నా, సో అందుకని గుడ్ ఈవినింగ్ చెప్పేస్తాను. ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి ముందుగా అందరికీ happy new year. New year ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే పెద్ద ముగ్గేసేసిన ఇంటి ముంగట, అయిపోయింది. పొద్దున్న అందరికీ విషెస్ చెప్పేసిన, గ్రీటింగ్స్. సో కొంతమంది ఇచ్చిన గ్రీటింగ్స్ తీసుకుంటూ కొంతమంది విషెస్ చేస్తూ అలా అలా ఈరోజు అయితే నేను కంప్లీట్ చేసేసుకున్నా. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది చిన్నపిల్లలకి చదివిస్తున్నప్పుడు చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. పిల్లలు చాలా ఎక్కువ డౌట్స్ అడుగుతూ ఉంటారు. ప్రతి డౌట్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇబ్బంది పడతారు. అంటే కొన్ని కొన్ని చాప్టర్స్లోనే ఇబ్బంది పడుతున్నారు అనమాట. అంటే రిప్రొడక్షన్ సిస్టమ్ దగ్గర సైన్స్లోని, ఇంకా సోషల్లోని కొన్ని కొన్ని పిల్లలు అర్థం కావట్లేదని. అంటే వాళ్ళకి వచ్చిన డౌట్స్, ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది చెప్పొద్దు, ఇది చెప్పకూడదు. అంటే వాళ్ళ ఏజ్ చాలా చిన్నగా ఉంటుంది, లైక్ ఒక 12 ఇయర్స్. అంటే రిప్రొడక్షన్ సిస్టమ్ స్టార్ట్ అయ్యేది 6th క్లాస్లోనే. అంటే అప్పటికి వాళ్ళ ఏజ్ వచ్చేసి 12 are 13 ఉంటుంది. ఆ ఏజ్లో వాళ్ళు అడిగే డౌట్స్ చాలా ఉంటాయి. Because వాళ్ళ క్యూరియాసిటీ ప్రకారం వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతుంటారు, అది వాళ్ళ తప్పు కాదు. ప్రతిదీ తెలుసుకోవాలనే ఒపీనియన్ ఉంటుంది వాళ్ళకి. సో ఆ టైంలో మనం ఏంటంటే, నాన్న ఇది తప్పు, ఇది ఇలా చేయకూడదు, ఇలా చూడకూడదు, ఇది ఇది అని మనం చెప్పకుండా డైరెక్ట్గా అది ఎందుకు, ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం చెప్పగలగాలి. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయగలగాలి. ఎందుకు అంటే క్యూరియాసిటీ ఎలా ఉంటుంది అంటే తెలుసుకునేంత వరకు తెలుసుకోవాలని ఉంటుంది. ఎవరు చెప్పట్లేదు అనేటప్పుడు వన్స్ ఇది ఎలా ఉంటుందో చూడాలనే క్యూరియాసిటీ ఎక్కువైతే అదర్ సబ్జెక్ట్ మీదకి వాళ్ళ నాలెడ్జ్ కానీ వాళ్ళ మైండ్ సెట్ కానీ పోదనమాట. వాళ్ళ అంటే ఇంకా అక్కడ ఆగిపోతారు, స్టాప్ అన్నట్టు. సో అందుకని పిల్లలకి వచ్చిన ఏ డౌట్ అయినా సరే నిర్మోహమాటంగా చెప్పేసేయండి, ఇది తప్పు, ఇది ఒప్పు అని ఆపకుండా. అంటే లైక్ నేను అమ్మని కదా, నేను ఈ విషయం చెప్పొచ్చా లేదా, అంటే ఇప్పుడు నార్మల్గా ఋతుచక్రం గురించి ఒకటి వస్తుంది కదా మనకి, 28 డేస్కి ఇలా కంప్లీట్ అయిపోతుంది, 28 డేస్కి ఇలా పీరియడ్స్ వస్తాయి, ఇది సమ్ చెప్పారు కొంతమంది. ఎందుకు ఓవం రిలీజ్ ఎప్పుడవుతుంది, ఎన్ని డేస్కి రిలీజ్ అవుతుంది, ఓవం డెత్ ఎప్పుడు అవుతుంది, స్వామ్ ఏంటి, స్వామ్ క్వాలిటీ ఏంటి, చాలా వరకు మీన్స్ ఈ సబ్జెక్ట్ మొత్తము కొంచెం అట్లనే ఉంటుంది. పిల్లలు ఏంటంటే ఎందుకు నాకు చెప్పట్లేదు, అది సబ్జెక్ట్ విడిచిపెట్టలేరు కదా, అదొక సిస్టమ్ అంతే వాళ్ళది. ఇంకా ప్రతి దాని గురించి అది బాయ్స్ ఆర్ గర్ల్స్ అంటే ఒక అవేర్నెస్ ఉండాలి పిల్లల మధ్య కానీ పెద్దవాళ్ళ మధ్యన కానీ. అది చెప్పడం వల్ల అది ఏదో భూతం అనుకోని పిల్లల్ని దూరం పెట్టేయడం కానీ, ఈ డౌట్స్ నీకు ఎందుకు వస్తున్నాయి, నువ్వు ఏడికెళ్ళి నేర్చుకున్నావు అని గొడవ పడడం కానీ, అట్లా బాధ పెట్టడమే కాకుండా చాలా స్మూత్గా అది కాదు నాన్న ఇలా వస్తుంది, ఇది దీని ప్రాసెస్ అని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళతో మనం ఎంత ఓపెన్గా మాట్లాడతామో, లైక్ ప్రతి డౌట్ని ఎంత ఈజీగా క్లారిఫై చేస్తామో, వాళ్ళు అనదర్గా ఎప్పుడు కూడా ఏ తప్పు చేయడానికి వీలుండదు అనమాట. లైక్ రాంగ్ రిలేషన్స్ అంటారు కదా, రాంగ్ రిలేషన్స్లోకి వెళ్ళడానికి అవకాశం ఉండదు. అలా కాకుండా ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది ఎందుకు మీకు వచ్చింది, ఇప్పుడు ఈ టాపిక్ మీకు అవసరమా అని చెప్పేసి మనమే వాళ్ళకి తప్పు ఏంటో రైట్ ఏంటో అవన్నీ మనం చెప్తున్నప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళు కొంచెము దాంట్లోపలికి వెళ్ళిపోతారు. ఎందుకు మా మమ్మీ తప్పు అనింది, ఇది ఏంటి అని అనేసి. కొంతమంది తప్పు అని తెలుసుకుని ఆగే వాళ్ళు ఉంటారు, కానీ ఎందుకు తప్పు అయింది, ఎలా తప్పు అయింది తెలుసుకోవాలని రాంగ్ రిలేషన్స్కి ఎక్కువ దారితీస్తూ ఉంటుంది. సో ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పకుండా సబ్జెక్ట్ ఏదన్నా ఉంటే ఇది సబ్జెక్ట్, ఇది నేర్చుకోవాలి, ఇది ఇలా ఉంటుంది, ఈ ప్రతి సబ్జెక్ట్, ప్రతి థీరం కూడా మనం వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఈజీగా చెప్తూ ఉండాలన్నమాట. మనకు తెలియకపోతే ఇప్పుడు ఎన్నో గూగుల్స్ వచ్చాయి, యూట్యూబ్స్ వచ్చాయి, చాలా వచ్చాయి, యాప్స్ అన్నీ చాలా ఉంటాయి. సబ్జెక్ట్లోని వాళ్ళ టెక్స్ట్ బుక్లో ఉన్నంత వరకు కూడా చెప్పొచ్చు, అనదర్ కూడా చెప్పొచ్చు. ఇది చెప్పొద్దు, ఇది చెప్పకూడదు అని ఏముండదు. పిల్లలకి ప్రతీది కూడా చాలా డీటెయిల్డ్గా చెప్పండి. చాలా డీటెయిల్డ్గా అంటే మొత్తము తీసి మనము ఇమేజ్ అంటే ఒక ఫిగర్ వేసినట్టు చూపించాలి వాళ్ళకి. ఇది నాన్న, ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది. దానికి మొహమాట పడ్డము, సిగ్గుపడ్డము, వాళ్ళు భయపడ్డము అసొంటివి <clears throat> అంటే స్టడీలో అవసరం లేదని నా ఒపీనియన్. అప్పుడు వాళ్ళు ఏంటంటే కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు. లైక్ పెద్ద మనం ఇప్పుడు ఆఫ్టర్ 18 ఇవన్నీ ఎలాగో వాళ్ళకి తెలియాల్సినవే. అప్పుడు ఏదో చిన్నపిల్లలాగా మాకేం తెలీదు అన్నట్టు ఫేస్ పెట్టే కంటే ముందుగానే వాళ్ళకి ఒక అవేర్నెస్ వస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సడన్గా వాళ్ళు భయపడ్డం కానీ, సడన్గా ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ స్కూల్లో ఎప్పుడు నేర్పించాలని అంటే నాకు తెలిసి నా ఒపీనియన్ ప్రకారం ఫస్ట్ సెకండ్ క్లాసెస్లోనే చెప్పాలి. ఇది గుడ్ టచ్, ఇది బ్యాడ్ టచ్, ఇది ఇలా ఉంటుంది, గర్ల్స్తో ఇలా బిహేవ్ చేయాలి. అది చాలామంది అమ్మాయిలు తప్పు అంటారు, అమ్మాయిలు డ్రెస్సింగ్ విధానం తప్పు, అమ్మాయిలు అలా ఉండకూడదు, అమ్మాయిలు ఇలా ఉండకూడదు. అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే అమ్మాయి ఎలా ఉండాలన్నది అమ్మాయి ఇష్టం. ఇప్పుడు అబ్బాయికి చెప్పాలి ఫస్ట్, నాన్న ఈమెను చూసినప్పుడు నీ సిస్టర్ లాగో నీ మదర్ లాగో ఫీల్ అవ్వాలి, నేను ఎట్లనో అదర్ అమ్మాయి కూడా అంతే, లేదంటే ఆ అమ్మాయిని చూసేటప్పుడు నీ చెల్లి ఎట్లనో ఆ అమ్మాయి కూడా అంతే. ఇట్లా ఎక్కువగా అబ్బాయిలకి నేర్పించడం బెటర్. ఎందుకనంటే అబ్బాయి ఎక్కువగా ఏదైనా రాంగ్ రిలేషన్కి తొందరగా కనెక్ట్ అయ్యేది ఎక్కువగా బాయ్సే. ఎందుకనంటే వాళ్ళు ఎక్కువగా వాళ్ళ హార్మోన్స్ కానివ్వండి, వాళ్ళ మైండ్ సెట్ కానివ్వండి, అబ్బాయిలు కొంచెం తొందరగా అన్నిటికీ అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. సో ఏదైనా తప్పైనా ఒప్పైనా ఫస్ట్ అబ్బాయిలకి చెప్పే ప్రయత్నం చేయండి, అమ్మాయిలకి కాదు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక రూమ్లోని వాళ్ళ అమ్మ డ్రెస్ చేంజ్ చేసుకుంటుందని అనుకోండి, లైక్ వాళ్ళ అమ్మ డ్రెస్ చేంజ్ చేసుకుంటేటప్పుడు ఆ అబ్బాయి వచ్చి చూసిండు అనుకోండి, నా చూస్తే తలదించుకొని అరే మా అమ్మ డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది అని బ్యాక్కి వెళ్ళిపోతాడు, కానీ వెళ్ళి చూడరు కదా. అట్లనే అదే ఇప్పుడు వేరే అనదర్ పర్సన్ ఉందనుకో, ఆ క్యూరియాసిటీ వస్తుంది. అని అనదర్ పర్సన్కి మమ్మీకి డిఫరెన్స్ ఏంటి మరి, రెండు ఇద్దరు మమ్మీ అమ్మాయిలే కదా, అది మనం చెప్పగలగాలి. నాన్న ఇది అదర్ పర్సన్తో ఇలా బిహేవ్ చేయాలి, మమ్మీతో ఎట్లా బిహేవ్ చేసినావు అలానే బిహేవ్ చేయాలని. ఆ క్యూరియాసిటీ ఎక్కడ ఏర్పడుతుంది అంటే ఇప్పుడు ప్రతి ఆ పిల్లలకి తెలియని సబ్జెక్ట్ అంటూ ఏం లేదు, పిల్లలకి ప్రతి సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. ఆ సబ్జెక్ట్లో ఏంటి అని అంటే ఇప్పుడు వాళ్ళకి ఏమేమి సబ్జెక్ట్ ఉందో అది కాకుండా మనం ఎంత మోర్ దెన్ బెటర్గా ఇవ్వగలుగుతామో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా పిన్ టు పిన్ వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నిస్తే వాళ్ళకి కూడా అర్థమైపోతుంది. ఓకే ఇది సబ్జెక్టు, ఇది థీరం, ఇది ఇలా ఉంటుంది, ఇది హ్యూమన్స్ లైఫ్, హ్యూమన్స్ లైఫ్లో ఇలానే జరుగుతుంది, ఒక అమ్మాయి ఇలానే ఉంటుంది అంటే ప్రతిదీ కూడా వాళ్ళకి అర్థమైపోతుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అర్థమయ్యేటప్పుడు వాళ్ళు రాంగ్ రిలేషన్స్లోకి వెళ్ళడం అనేది అది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. అంటే మనతో పాటు ఉంటారు, అంతేగాని ఈ చిన్న వయసులో వీళ్ళకి అవసరమా ఇవన్నీ చెప్తే చెడిపోరు, చెప్తే చెడిపోరు. ఎందుకనంటే ఇప్పుడు నేను ఉన్నాను, ఏది తప్పు ఏది రైట్. ఇప్పుడు నేను వాష్రూమ్కి మా అబ్బాయి వెళ్తున్నాడు, నేను హార్పిక్ వేసాను. హార్పిక్ వేసేటప్పుడు ఏంటంటే కాలు జారిపోతుంది. అప్పుడు నాన్న నువ్వు వాష్రూమ్కి వెళ్ళకు ఇప్పుడు అని చెప్పాను అనుకో, ఎందుకు వెళ్ళొద్దనింది మా మమ్మీ అని ఒకసారి వాడు తలుపు తీసి చూడడానికి ప్రయత్నిస్తాడు. అలా కాకుండా నాన్న నేను హార్పిక్ వేసాను, అదంతా కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కదా, నువ్వు కాలు జారి పడిపోతావు వెళ్ళొద్దు నాన్న అంటే అది తప్పేంటి, నువ్వు ఎందుకు వెళ్ళొద్దు అనే విషయం నేను చెప్పేసేయాలన్నమాట.
నువ్వు జారిపోతావు, అది జిగురుగా ఉంటుంది, కాలేస్తే జారుతావు, ఇలా దెబ్బ తాకుతుంది నాన్న, వెళ్ళొద్దు అని చెప్తే ఆయన అక్కడ ఆగుతాడు. లేదు నువ్వు వెళ్ళొద్దు, తప్పు, వెళ్ళకూడదు, వద్దు అంటే నువ్వు ప్రేమగా చెప్పినా, తప్పు అని చెప్పినా, మూఢనమ్మకాలు చెప్పినా, ఎలా చెప్పినా ఆ క్యూరియాసిటీ మాత్రం ఆపదు. వెళ్ళాలి, అక్కడ ఏముందో చూడాలి అనే మైండ్ సెట్లో ఉంటారు పిల్లలు ఎవరైనా అంతే. అంటే బిలో 18 ఇయర్స్ పిల్లల మెచ్యూరిటీ ఉండదు కాబట్టి వాళ్ళందరూ ఆలోచన విధానం అదే. తప్పు అంటే ఎందుకు, వెళ్ళొద్దు అంటే ఎందుకు, ప్రతిదీ ఎందుకు, ఏంటి, ఎలా అంటే ప్రతిదీ తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనే అదే ఏమంటారు ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి టైంలోని అంటే చూడండి, ఎప్పుడైనా రాంగ్ రిలేషన్కి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు బిఫోర్ 18 ఉంటారు కానీ ఆఫ్టర్ 18 ఉండరు. ఆఫ్టర్ 18, బిఫోర్ 18 వరకు మనము మంచిగా అన్నీ చెప్పి మంచి తోవలో తీసుకెళ్తూ ఉంటే వాళ్ళకి ఒక మెచ్యూరిటీ వస్తే ఆఫ్టర్ 18 వాళ్ళ కెరీర్ మీద ఫోకస్ ఉంటుంది. లేదని అనుకోండి, అబ్బాయిలు అయితే అబ్బాయిల మీద, అమ్మాయిల మీద, అమ్మాయిలు అయితే అబ్బాయిల మీద ఫోకస్ ఉంటుంది. అది అలా ఉండకూడదని అంటే మిస్టేక్ మన దగ్గర ఉంటుంది అనమాట. ప్రతిదీ కూడా తప్పు, ఇది తప్పు, ఇది చేయకూడదు అని చెప్తున్నామంటే అది ఎందుకు తప్పు, ఎందుకు చేయకూడదు, ప్రతిదీ చెప్పాలి. అంతేకాని తప్పు చేయకూడదు అంతే, అదంతే. దేవుడికి దండం పెట్టుకో, ఎందుకు దండం పెట్టుకోవాలని వాళ్ళు అడిగేటప్పుడు మళ్ళీ మన దగ్గర ఆన్సర్ ఉండదు, పెట్టుకోని అంతే. ఎందుకు ఉపవాసం చేయాలి, ఎందుకు చేయాలి, అంతే చెయ్యాలి, నువ్వు చెయ్యి, నేను చేస్తా, నువ్వు చెయ్యి అంతే. అరే ఎందుకు, ఎందుకు, ఏంటి, ఎలా? నిజంగా బిలో 18 ఇయర్స్ పిల్లలకి ఖచ్చితంగా మీరు ఏంటి కథ, ఎందుకు, ఎలా, ఏంటి, ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళ సబ్జెక్ట్ అవనివ్వండి, బయట అవుట్ ఆఫ్ నాలెడ్జ్ అవనివ్వండి, ఏదన్నా కానీ ఎవ్రీథింగ్ కూడా వాళ్ళకి అర్థమయ్యేట్టు ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉండాలని అంటే అక్కడ ఇమేజ్ కనబడాలి, మనం మాట్లాడితే ఇమేజ్ కనబడాలి. అంత అందంగా అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా రాంగ్ రిలేషన్స్లోకి అంత తొందరగా వెళ్ళడానికి అవకాశం ఉండదు. సో మన పిల్లల్ని మనమే చెడగొట్టకూడదు, వాళ్ళని ఉన్నత స్థాయిలో చూడాలి, వాళ్ళకు మంచి అలవాట్లు అలవర్చుకోవాలని అంటే అన్నిటికీ అంటే ఎప్పుడైనా ఇప్పుడు లైక్ నా కొడుకున్నాడు, ఏదైనా చిన్న మిస్టేక్ చేశాడు అనుకో, ఎందుకు మిస్టేక్ చేసావు, ఇది ఎలా జరిగింది, ఏంటి అని అనుకుంటా. అల్లరి చేసేటప్పుడు చిరాకు పడండి, చదువుకునేటప్పుడు చిరాకు పడండి, అంతేగాని ఏదైనా మిస్టేక్ అయ్యేటప్పుడు మాత్రం అసలు చిరాకు పడకూడదు. ఎందుకనంటే తప్పు అనేటప్పుడు మనం ఎక్కువగా శిక్షిస్తే అది ఎలా అవుతుందంటే లైక్ మా మమ్మీ కొడుతుందేమో అని, అంటే కొత్తవి ఏదైనా క్రియేట్ చేసుకోవడానికి కానీ ఏదైనా ట్రై చేయడానికి కానీ ఇష్టపడరు పిల్లలు. ఎందుకనంటే ఒకవేళ మిస్టేక్ అయితే మా అమ్మ తిడుతుందేమో అనే ఆలోచనలో ఉంటుంది కానీ సక్సెస్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ వాళ్ళ పోతుంది, పూర్తిగా పోతుంది. ఎందుకంటే మనం తిడతామనే భయం ఒకటి ఉండిపోతుంది, మా మమ్మీ నన్ను అర్థం చేసుకోదు, మా మమ్మీ నన్ను తిడుతుంది. అది నింపొద్దు పిల్లల్లో. కాన్ఫిడెన్స్ ఎలా ఉండాలని అంటే, నాన్న నువ్వు ఏదైనా చెయ్యి, తప్పు అయిందనుకో దాన్ని కరెక్షన్ చేయడానికి నీ వెనక నేను ఉంటాను, రైట్ అయిందనుకో ఫస్ట్ చప్పట్లు కొట్టడానికి కూడా నేనే ఉంటాను. సో తప్పో రైట్ నువ్వు చేసుకుంటా పో అని చెప్పండి. కానీ ప్రతిసారి నువ్వు చేస్తున్న తప్పు, ఇలా చేయకూడదు, ఆ మిస్టేక్ చిన్న మిస్టేక్ పట్టుకొని వద్దు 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 అని గట్టిగా తిట్టేసరికి ఇంకొకసారి అనదర్ విషయం ఏదైనా వాడు చేయడానికి ఇంకా ముందుకెళ్ళడు. ఎందుకనంటే ఈసారి చేసేటప్పుడు ఎంత మిస్టేక్ వస్తుందో, ఎంత మిస్టేక్ వస్తే మా అమ్మ దాని గురించి ఎంత తిడుతుందో అనే భయం వాళ్ళని ముంగటికి వెళ్ళడానికి ఆపుతూ ఉంటుంది, వెనక్కి జరుపుతూ ఉంటుంది. వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పూర్తిగా తగ్గిపోతుంటే వాటిని మనమే తగ్గించిన వాళ్ళం అవుతాం. సో పేరెంట్స్ ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయాలి, ఏదన్నా చెయ్యి అని. మిస్టేక్ జరిగేటప్పుడు ఎందుకు మిస్టేక్ జరిగింది, ఇప్పుడు నువ్వు చేసిన రెండు మిస్టేక్స్ నేను చెప్తాను, ఈ మిస్టేక్స్ ఏంటి, ఎందుకు జరిగింది అని నేను చెప్తానని చెప్పేసి, నాన్న నువ్వు ఇలా చేసావు, ఇలా చేసి ఉండకూడదు, నువ్వు ఇలా చెయ్యాలి అని అంటే ఓకే మమ్మీ అని చెప్పి అనదర్ టైం వాడు అదే పని చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ మిస్టేక్ జరగకుండా చేసుకుంటారు. అంతేగాని నువ్వు చెయ్యొద్దు, నువ్వు చూడొద్దు, మిస్టేక్ ఏదైనా సంథింగ్ మిస్టేక్ అయిపోయింది అనుకో, ఎందుకు మిస్టేక్ అయిపోయింది, ఎందుకు మిస్టేక్ అయిపోయింది, అవసరం లేదంతా. మళ్ళీ ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే తిట్టేటప్పుడు కూడా వాళ్ళు పిల్లగాడు ఎవరైతే మీరు ఎవరినైతే తిట్టాలనుకుంటున్నారో ఆ పిల్లగాడు మీరు ఇద్దరు ఉండేటప్పుడే వాళ్ళని మాత్రమే అడగండి, తిట్టండి. మీరు ఎన్ని తిట్టాలనుకుంటున్నారో కొట్టాలనుకుంటున్నారో ఎవరి విష్ అది మీ పిల్లోడు, కొట్టండి తిట్టండి, నేను కాదనట్లేదు. బట్ ఎట్లా అంటే మీరిద్దరే ఉండేటప్పుడు ఆ పిల్లగాడు ఎవరినైతే పిల్లగాడిని మీరు అడగాలనుకుంటున్నారో ఆ పిల్లగాడు మీరు తప్ప ఎవరు ఉండొద్దు. అదర్ పర్సన్స్ ముందు తిట్టేటప్పుడు పిల్లలు ఎలా ఫీల్ అవుతారు అంటే రేపు పొద్దున్న వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళ వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు కదా, తిరుగుతున్నప్పుడు వాళ్ళ ముంగట షేమ్గా ఫీల్ అవుతారు, అరే నేను మా అమ్మ తిట్టేసింది కదా అని. అందరి ముంగట మనం అనే మాట కూడా వాళ్ళ హార్ట్ టచ్ అవుతుంది, వాళ్ళది ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. సో నలుగురి మధ్యన పిల్లలు మన పిల్లలు ఉన్నారని అంటే అక్కడ పొగడాలి, పొగడం మీకు ఇష్టం లేకపోతే ప్రేమగా చూసినట్టునే ఉండండి, అంతేగాని అందరి ముంగట ఇష్టం లేదు కొట్టేస్తాను తిట్టేస్తాను అది కరెక్ట్ కాదు. అంటే నలుగురు ఉండేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అవనివ్వండి, మన ఫ్రెండ్స్ అవనివ్వండి, పెద్దవాళ్ళను అనదర్ అంటే థర్డ్ పర్సన్ ఎవరైనా ఉండేటప్పుడు పిల్లల మీద చేయి చేసుకోవడం కానీ, పిల్లల్ని తిట్టడం కానీ వాళ్ళ మైండ్కి కానీ వాళ్ళ మనసుకి కానీ చాలా గట్టిగా టచ్ అవుతాయి ఇలాంటి విషయాలు. సో నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఎవరైనా ఉండేటప్పుడు పిల్లల్ని మాత్రం కొట్టకండి, తిట్టకండి. ఏదైనా మిస్టేక్ ఉంటే మిస్టేక్ అని చెప్పకండి. మీరు చెప్పాలనుకుంటున్నారు అనుకోండి, అప్పుడు మీరు చెప్పండి, దానికి టైం ఉంటుంది, సమయం సందర్భం ఉంటుంది అని అంటారు కదా, అట్లా అన్నమాట. ఎందుకనంటే మీరు చెప్పేటప్పుడు వాళ్ళు ఆలోచించేది ఒకటి, మీరు చెప్పేది ఇంకొకటి అయిపోతుంది. ఎందుకంటే ఆ పిల్లలు ఏమనుకుంటారంటే కొద్దిసేపు బాధపడతారు, అదే మమ్మీ నన్ను ఎందుకు ఇంతలా ఎన్ని మాటలు అనేసింది, మా మమ్మీ నాకు ఎందుకు ఇట్లా తిట్టింది, మా మమ్మీతో నేను మాట్లాడను, మా మమ్మీకి నేను ఇష్టం లేదా, మా మమ్మీకి నేను ప్రేమ లేదా. ఇంకోసారి మీరు ఏదైనా మంచి మాట చెప్పేటప్పుడు కూడా మా మమ్మీకి నేను ఇష్టం లేదు కదా, ఏదో ఒకటి చెప్తే అది పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. ఏ పిల్లగాడైనా ఆలోచించే విధానం అదే. నలుగురిలో ఉండేటప్పుడు మనం ఎంత ఇజ్జత్ ఫీల్ అవుతాం, సేమ్ వాళ్ళు కూడా అదే ఇజ్జత్ ఫీల్ అవుతారు. సో నేనైతే చెప్పాలనుకున్నది ఇదే, పిల్లలకి మాత్రము వాళ్ళ తోటి ఫ్రెండ్స్ ఉండేటప్పుడు కానీ, నా అదర్ పర్సన్ థర్డ్ పర్సన్ ఉండేటప్పుడు కానీ ఖచ్చితంగా తిట్టకండి. తప్పు చేస్తే తిట్టాల్సిన పని లేదు అని డైరెక్ట్గా నాన్న ఇలా ఎందుకు చేసావు నాన్న, ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అనదర్ పిల్లలు ఎవరైనా చేశారనుకో, నేను ఫస్ట్ తిట్టేది వాళ్ళని కాదు వాళ్ళ పేరెంట్స్ని. పేరెంట్స్ ఇలా పెంచారేంటి పిల్లల్ని అని అనుకుంటాను, కానీ ఈడు మిస్టేక్ చేశాడు అని అనను కదా. సో నువ్వు ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు వీళ్ళు అమ్మా నాన్న ఎట్లా పెంచారు ఈ పిల్లల్ని, నన్ను తిడతారు నాన్న, నా పెంపకం బాగాలేదని తిడతారు. సో మీ మమ్మీ తిట్లు కాయడం నీకు ఇష్టమా, మీ మమ్మీని ఎవరైనా తిడితే నీకు ఇష్టమా? ఇది చెప్పే విధానం. పిల్లలకి చెప్పే విధానం ఎప్పుడంటే ఎంత పొలైట్గా ఉంటే, ఎంత ముద్దుగా ఉంటే, అంటే మాట్లాడే విధానం కానీ వాళ్ళతో మాట్లాడే విధానం ఓపిక ఉండాలి మెయిన్.
పిల్లల్ని కనడం, పెంచడం అన్నీ ఒక ఎత్తు అయితే, వాళ్ళు పెరిగి పెద్ద అవుతున్నారు, వాళ్ళు ఏ మార్గంలోకి వెళ్ళారు అనేది అది సెకండ్ అనమాట. ఆ సెకండరీ ఎలా ఉందంటే ఖచ్చితంగా పిల్లలు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా అది మన మీదే ఆధారపడి ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఏ పిల్లగాడికైనా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది మంచి అయినా చెప్పండి, చెడైనా చెప్పండి, అది మీ ఇష్టం. బుద్ధి నేర్పిస్తారో ఏం నేర్పిస్తారో అది మీ ఇష్టం. కానీ వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడే చెప్పండి, వాళ్ళు మీతో ఉన్నప్పుడే చెప్పండి. లైక్ పడుకునేటప్పుడు చెప్తారా, తినేటప్పుడు చెప్తారా, మీరు ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళి చెప్తారా, మీ ఇష్టం. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ముంగట కానీ, మీ ఫ్రెండ్స్ ముంగట కానీ, అదర్ పర్సన్స్ ముంగట వాళ్ళని తక్కువ చేసి మాట్లాడొద్దు. అది చాలా లేత వయసు పిల్లలు కాబట్టి వాళ్ళ మైండ్ కానీ మనసు కానీ చాలా డెలికేట్ ఉంటుంది. ఇప్పుడు మనం అన్ని న్యూస్లు చూస్తూనే ఉంటున్నాం, పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే వయసు కూడా వచ్చేసింది పిల్లలకి. సో వాళ్ళు ఏదో హర్ట్ అవుతారని కాదు, అంత నిర్ణయాలు తీసుకుంటారని కాదు. ఏంటంటే వాళ్ళు కొంచెము తొందరగా దేనికన్నా బాధకు కానీ దేనికి కానీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఇంట్రోవర్ట్స్ అయిపోతారు. ఇంట్రోవర్ట్స్ అంటే తెలుసు కదా, మనతో తప్ప ఎవరితో కలవరు, ఎవరితో మాట్లాడరు. ఇంట్రోవర్ట్స్ అయినా డిప్రెషన్లోకి వెళ్ళినా, వాళ్ళకు మద్దు క్యాండిడేట్ తయారైనా, వాళ్ళు తెలివైనోడైనా, వాడు ఏదైనా సరేనా, మన చేతిలో మన పిల్లగాడు మన ఒక కుమ్మరివాడి చేతిలో ఉన్న మట్టి ముద్దలా అంటాడు. దాన్ని నువ్వు అందమైన విగ్రహం చేయాలనుకుంటున్నావా, ఇంత తాగడానికి యూజ్ అయ్యే మట్టి కుండ చేయాలనుకుంటున్నావా, అది నీ ఇష్టం. కానీ పిల్లలు ఎట్లా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉన్నదో ఖచ్చితంగా 50% మాత్రం తల్లిదండ్రులపైనే ఉంటుంది. మిగతా 50% అంటారా, 30% సొసైటీ మీద ఉంటుంది, ఇంకొక 20% వాళ్ళు తిరిగే ఫ్రెండ్స్, కల్చర్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ 50% మనం పర్ఫెక్ట్ ఇచ్చామంటే ఆ 50% ఆటోమేటిక్గా బెటర్ అయిపోతుంది. ఇది నా ఒపీనియన్. పిల్లలకి తిట్టొద్దు, ఏమనొద్దు, ప్రతి విషయం కూడా అర్థమయ్యేలా మాట్లాడండి, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో ఓపిక్గా ఉండండి. Bye bye. Like, share, comment, subscribe. నేను ఏదైనా రాంగ్ mistake ఏదైనా చెప్పుంటే రియల్లీ I'm sorry. కానీ ఇది మోర్ దెన్ బెటర్గా మీ పిల్లల భవిష్యత్తులో, మీ పిల్లలు ఎదిగే క్రమంలో ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనే ఒపీనియన్తో చెప్పినాం. ఓకేనా? మీకు నచ్చితే ఖచ్చితంగా ఫాలో చేయండి. ఓకేనా? Bye bye.